Hi guys, నమస్తే అండి. Welcome back to our channel Explore with Veda. Guys, ఎలా ఉన్నారు అందరూ కూడా? అండ్ మీకోసం తీసుకొచ్చేసాను అగైన్ సూపర్ సూపర్ సేల్ అండి. సో వైష్ణవి శారీ స్టోర్ నుంచి భార్గవి అయితే మంచి ఆఫర్ తెచ్చేస్తుంది మనకు. సో లాస్ట్ టైం 1-2 డేస్ ఎలా ఒక పండగ జాతర లాగా ఉందో, అగైన్ ఇంకొక మరి జాతర రెడీ ఉండాలబ్బా నువ్వైతే.
జాతరలాగా ఉంది.
సో 1600 రూపీస్ అమ్మిన బెనారసీ శారీస్ అండి, ఇప్పుడైతే మన కోసం ఇస్తున్నారు 1280 రూపీస్ మాత్రమే. సో చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్ లో అయితే ఇవ్వడం జరుగుతుంది. సో దీంట్లో బోల్డ్ స్టాక్ వచ్చేస్తుందండి. వన్ బై వన్ చూపించేస్తాను. ఆల్మోస్ట్ మీకు ఒక 30 to 40 saris అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తాను. సో that ఏంటంటే ఆన్లైన్ లో బుక్ చేసుకునే వాళ్ళకి ఈజీగా ఉంటుంది పిక్ చేసుకోవడానికి అనే ఉద్దేశంతో సింగిల్ శారీ అయినా సరే మీకు ఆన్లైన్ లో పంపిస్తారు. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటుంది. లోకల్ వాళ్ళకి విత్ ఇన్ 10 కిలోమీటర్స్ వరకు ఫ్రీ హోమ్ డెలివరీ. సో మీ ఇంటి దగ్గరకే వస్తుంది. బట్ కలర్ కాంబినేషన్స్ అయితే మీరు చూసుకోండి ప్రాపర్ గా, 1-2 సార్లు వీడియో తరువుగా చూసి మీకు ఏది కావాలి ఏంటి అనేది క్లారిటీగా మేము స్క్రీన్ షాట్స్ పంపించి తీసుకోండి. ఎందుకంటే వచ్చిన తర్వాత మళ్ళీ అది ఉంది ఇది ఉంది అని కన్ఫ్యూజన్ మాత్రం పడొద్దు. మీకు ఇబ్బంది, తను కూడా ఇబ్బంది ఉంటుంది. సో ఒకవేళ లోకల్ గా మీరు ఇక్కడికి వచ్చి స్టాక్ మొత్తం ఇవే కాదు ఇంకా ఉన్నవి కూడా ఇంకా చూసి ఫిల్టర్ చేసి తీసుకెళ్తామన్న హ్యాపీగా రండి. మన అనంతపూర్లో జేఎన్టీ ఆడిటోరియం ఎదురుగా మనకు వైష్ణవి శారీ స్టోర్ అని అయితే వస్తుంది, భార్గవి వాళ్ళ షాప్. స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, మీకు అడ్రస్ డౌట్ ఉంటే కాల్ చేయొచ్చు. డిస్క్రిప్షన్ లో అయితే వాట్సాప్ లొకేషన్ లింక్ అయితే నేను ప్రొవైడ్ చేస్తున్నానండి. సో 1600 రూపీస్ శారీ 1280కి.
1280కి. సో ఈ సెగ్మెంట్ అంతా క్లియర్ చేస్తున్నాము, ఎందుకంటే మనది సపరేట్ సెగ్మెంట్ అనేది ఇప్పుడు స్టార్ట్ అయింది అనమాట.
ఓకే ఓకే,
సో నేను అన్ని హ్యాండిల్ చేయలేక ఈ 1600 సెగ్మెంట్ క్లోజ్ చేస్తున్నాను కాబట్టి ఈ కాస్ట్కి ఇచ్చేస్తున్నాను నేను.
ఈ కాస్ట్కి ఇచ్చేస్తున్నాం.
యాక్చువల్గా ఇది హోల్సేల్ ప్రైస్ అనమాట. ఒక 50 శారీస్ కొంటే ఈ ప్రైస్ అనేది వస్తుంది.
ఈ ప్రైస్ వస్తుంది.
బట్ సింగిల్ శారీ అయినా సరే ఈ ప్రైస్కి మొత్తం అంతా కూడా క్లియరెన్స్ సేల్ అనేది పెట్టాను.
అంటే ఇప్పుడు సింగిల్ శారీ అయినా మనకి ఈ ప్రైస్ ఇస్తాం. ఓకే, సో ఇవి కూడా మనం ఇందాక మాట్లాడుకున్నట్లు Varanasi tie and dye model అన్ని కూడా
ఇవన్నీ కూడా అవే. అండ్ క్వాలిటీలో ఏమాత్రం కాంప్రమైజ్ లేదు. సో ఇందులో 1600 కాదు, 1700, 1800 ఇవన్నీ కూడా మిక్స్ ఉన్నాయి అన్నమాట.
మిక్స్ ఉన్నాయి.
మిక్స్ ఉన్నాయి.
బట్ అన్ని ఒక చోటు తెచ్చి 1280 పెట్టేస్తున్నాం ఫ్లాట్ రేట్.
1280కి పెట్టేస్తున్నాను.
ఓకే,
అండ్ పిక్చర్స్ అదంతా కూడా అడుగుతున్నారు. అది పిక్చర్స్ లో చాలా వరకు మాకు కలర్ వేరియేషన్ వస్తుంది. దానికన్నా వీడియోలోనే చాలా బెటర్ కాబట్టి మేము అన్ని ఓపెన్ చేసి వీడియో అనేది ప్రొవైడ్ చేస్తున్నాం మీకు.
అండ్ ఇంకొకటి అండి, వీడియోలో ఇంకో విషయం మెన్షన్ చేయాలి. సో యాక్చువల్లీ వీడియో మేము మంచిగా షూట్ చేస్తున్నాం, అంటే కలర్స్ యాజ్ it is వచ్చేట్లు చేస్తున్నాము. మీ మొబైల్లో రెజల్యూషన్ పైన ఉంటుంది అనమాట డిపెండ్. రెజల్యూషన్ బాగా పెట్టుకున్నానుకో మీకు క్వాలిటీ బాగా కనిపిస్తుంది, కలర్ కూడా ఎగ్జాక్ట్గా కనిపిస్తుంది. తక్కువ రెజల్యూషన్ ఉందనుకోండి మీకు లోగా ఉంటుంది అనమాట వీడియో క్వాలిటీ అనేది. మీరు కూడా చెక్ చేసుకోండి. సో ఒకటి ఓపెన్ చేస్తాను, వన్ బై వన్ ఓపెన్ చేస్తాను. మీకు కావాల్సిన వాళ్ళు ఇట్టే బుక్ చేసుకోండి. పెళ్ళిళ్ళ సీజన్ ఉంది, క్రిస్మస్, న్యూ ఇయర్ ఇవన్నీ ఉన్నాయి, వన్ బై వన్ ఉన్నాయి. సో మనమైతే ఇలాంటి ఆఫర్ వచ్చినప్పుడు యూటిలైజ్ చేసుకోవాలి కాబట్టి don't miss guys. So guys, first collection అండి. సో ఇది tomato red colour combination.
ఆ tomato Red colour combination వస్తుంది. మొత్తం అంతా బుటీ. సో బుటీ కూడా కొంచెం డిఫరెంట్ బుటీ ఇది.
క్వాలిటీ కూడా మనము లాస్ట్ టైం 2000 చేంజ్లో ఏ క్వాలిటీ ఇచ్చామో అదే క్వాలిటీ ఇస్తున్నాం.
క్వాలిటీ అదే క్వాలిటీనే వస్తుంది. క్వాలిటీలో ఏది కాంప్రమైజ్ అవ్వదు.
స్మూత్ బాగుంది ఇదంతా.
ఈ విధంగా హెవీ పళ్ళు వస్తుంది అండ్ రిచ్ బార్డర్ కూడా రిచ్గా వస్తుంది.
బార్డర్ అండ్ ఆల్ ఓవర్ సారీ కూడా బుటాలో కూడా మీకు బుటాలో కూడా దగ్గర దగ్గర ఉన్నాయి బుటాస్, మరీ గ్యాప్ గ్యాప్ లేకుండా మంచిగా ఎక్కువ ఉన్నాయి అనమాట.
అండ్ బుటీ బ్లౌజ్ అనేది వస్తుంది విత్ బార్డర్.
బుటీ బ్లౌజ్ రన్నింగ్ లో.
1280 రూపీస్ అండి. సో ఇందులో మళ్ళీ నో బార్గెన్, పక్కా ఫిక్స్ రేట్ ఇది. ఎందుకంటే మీకు తెలుసు ఇది మార్కెట్లో ఎంత ఉందనేది. సో ఇప్పుడు హోల్సేల్ ధరలో ఇస్తున్నారు కాబట్టి మీకు 1280కి ఇచ్చేస్తున్నారండి. సో దీంట్లో దయచేసి ఎవరు బార్గెన్ చేయొద్దు. మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ ఆరామ్సే మీరు పిక్ చేసుకొని తీసుకోవాలండి. సో ఇప్పుడు పెళ్ళిళ్ళకి చాలా యూజ్ అవుతాయండి. సో మనం ఎప్పుడు పట్టు శారీస్, హెవీ శారీస్ వేర్ చేయలేము, కానీ రిచ్ లుక్ ఉండాలి, గ్రాండ్గా ఉండాలి. ఈ శారీస్ అయితే మనకు మార్నింగ్ రిసెప్షన్ కానీ, I mean reception కానీ, మార్నింగ్ సెక్షన్ కానీ ఎనీ టైం మీరు వేర్ చేయొచ్చు అనమాట.
ఏ టైం ఏదైనా చాలా గ్రాండ్గా ఉంటది.
గ్రాండ్గా ఉంటాయి. Wow.
చూడండి, ఇది ఎంబోస్ వచ్చింది. అండ్ తర్వాత ఈ జరీ కూడా చాలా హెవీ క్వాలిటీ జరీ. మామూలుగా బయట ఇట్లా ఇంత మంచి జరీ అనేది దొరకదు. సో చూడండి, పళ్ళు కూడా full rich పళ్ళు వస్తుంది.
Okay, సో వన్ బై వన్ చూపిస్తున్నాం ఒక్కొక్కటి. ఇది కలర్ కూడా బాగుందబ్బా, super baby pink and coin బుటా స్టైల్లో వచ్చేస్తుంది అంతా కూడా.
Baby pink బుట్ట.
సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. అగైన్ ఇలాంటి ఆఫర్స్ మళ్ళీ మళ్ళీ దొరకవు మీకు. సో వాళ్ళు కూడా మీ పేరు చెప్పి మంచిగా షాపింగ్ చేసుకుంటారు తక్కువ బడ్జెట్లో.
ఇది బార్డర్ బాగా క్లిక్ అయిన బార్డర్ అన్నమాట.
ఓకే.
సో ఈ మధ్య ఫుల్ ట్రెండ్ లో ఉంది డబుల్ బార్డర్. అండ్ పళ్ళు కూడా మీకు ఈ విధంగా ఫుల్ రిచ్ గా వస్తుంది.
ఓకే.
ప్లెయిన్ బ్లౌజ్ అనేది వస్తుంది.
ఈ మధ్య ఆన్లైన్ ఎక్కడెక్కడ ఇచ్చాము మనము?
ఆన్లైన్ మనం యుఎస్కి పంపించాం. తర్వాత మనకి హైదరాబాద్, బెంగళూరు, మదనపల్లి, రాయచోటి.
ఓ సూపర్. ఎక్కడెక్కడ నుంచో ఆర్డర్ చేసుకుంటున్నారు అయితే.
సో ఇంకొక బేబీ పింక్ ఇక్కడ చూడండి మీరు. సో హారిజాంటల్ స్ట్రిప్స్ చాలా మంది ఇప్పుడు ప్రిఫర్ చేస్తున్నారు. అండ్ హెవీ పళ్ళు, అసలు ఏది కూడా డిజైన్ సేమ్ పళ్ళు అనేది రాదు. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి ప్రతి ఒక్కటి కూడా. అండ్ ఇప్పుడు హల్దీ ఫంక్షన్స్ కి చాలా మంది ప్రిఫర్ చేస్తారు కదా.
అవును.
సో ఇంక ఇది నిజంగా చెప్తున్నాను నేను, కొంతమంది అడిగారు అనమాట, కనీసం 100 తగ్గించండి అన్నా కూడా నేను తగ్గించలేదు ఈ శారీస్. ఇప్పుడు నేను మొత్తం అంతా ఇది క్లియర్ చేస్తున్నాను కాబట్టి ఈ సెగ్మెంట్ 1280కే ఇస్తున్నాను. అప్పుడు మిస్ అయిన వాళ్ళు కూడా ఇప్పుడు వచ్చి తీసుకోండి.
ఓకే.
అండ్ ఇది మంచి రాణి పింక్.
అండ్ ఇంకొకటి, వీటిలో మళ్ళీ కలర్స్ ఉంటాయని లేదండి, ఏదైతే చూపిస్తున్నామో ఇవే ఉంటాయన్నమాట.
ఏదైతే చూపిస్తున్నామో అవే ఉంటాయి. ఇంకా మళ్ళీ ఎక్స్ట్రా అంటే లేదు, ఎందుకంటే ఇది ఉండవు.
వేరే కలర్స్ దొరుకుతాయి అంటే ఉండవన్నమాట. ఉన్నవి మనము ఫిల్టర్ చేసి తీసుకోవాలి ఇప్పుడు.
సో మంచి రాయల్ బ్లూ ఇది.
ఇంకా బార్డర్స్ కానీ డిజైన్స్ కానీ చూసే అవసరం లేదు, ప్రతిదీ కూడా రిచ్ లుక్ అయితే ఉంటుంది.
ప్రతిదీ కూడా రిచ్ లుక్కే ఉంటుంది.
అండ్ ఇంకొకటి, ఒకటి ఉన్నట్లు ఇంకొకటి ఉండదు బెనారస్ లో. ఇక్కడ అదొక స్పెషాలిటీ చెప్పొచ్చు. ఇక్కడ వైష్ణవి శారీ స్టోర్ నుంచి ఇలా ఉంటదండి.
సో ఈ విధంగా ఇట్లా ఉంటది.
అండ్ ఆల్ టైమ్ ఫేవరెట్ అందరికి.
పర్పుల్.
దయచేసి అందరూ మీరు ఓపెన్ పిక్స్ పెట్టండి, మీరు అది చూపించండి ఇది చూపించండి అంటే కష్టం. సో ఇప్పుడే చూడండి, మీకు క్లియర్గా వీడియో అనేది ఉంది. సో మొత్తం శారీ అంతా ఇదే, మనం సపరేట్గా తీసినా కూడా ఇదే మనకి డిజైన్, మనకి డిజైన్ ఏం చేంజ్ అవ్వదు. క్వాలిటీలో మీరేం ఆలోచించనక్కర్లేదు. అండ్ పీసెస్ అన్నీ కూడా చూయించినవే, ఇంకా ఎక్స్ట్రా పీసెస్ అనేవి ఉండవు.
ఓకే.
ఇది చూడండి, ఇది నేను 2000 పెట్టినది, ఇప్పుడు మీకు 1280లోనే వచ్చేస్తుంది. చూడండి, 1280లో వచ్చేస్తుంది ఇది.
వావ్, ఇది కూడా బుట్టా డిఫరెంట్గా వచ్చింది, డిఫరెంట్గా ఉంది ప్రతిదీ కూడా.
బుట్టి డిఫరెంట్ వస్తుంది.
ఆల్రెడీ చాలా మంది వైష్ణవి శారీ స్టోర్ బెనారసీ ఐటమ్స్కి మంచి ఫ్యాన్స్ అయితే ఉన్నారు. ఎప్పుడెప్పుడు పెడుతున్నారు, ఎప్పుడెప్పుడు పెడుతున్నారు అని కామెంట్, వేరే వీడియోస్ కూడా మన కామెంట్లు వస్తున్నాయి.
అవును, ప్లీజ్ నా రిక్వెస్ట్ ఏంటంటే మన వీడియో చేసినప్పుడే మన వీడియో కింద కామెంట్ పెట్టండి, వేరే వాళ్ళ వీడియోస్కి మాత్రం దాని కింద అలా పెట్టకండి.
<laughs> పాపం వేరే వాళ్ళు వాటికి పెడితే ఎలా అండి?
లేదంటే అక్క కానీ నాకు కానీ పర్సనల్గా మెసేజ్ చేయండి. సో ఇది పైతానీ మోడల్ అనమాట.
ఓకే,
ఇది కూడా 1600 ఇప్పుడు 1280 రూపీస్లో. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి.
అదే ఉంది కదా సుధీర్, కన్నడ వీడియో చేస్తున్నా కూడా సుధీర్ కామెంట్ చేయి, సుధీర్ వస్తున్నాయని కామెంట్లు అట్లా వచ్చేస్తున్నాయి అన్ని. బాబా ఇది చూడు అసలు ఎట్లా ఉందో, కొంచెం బుట్ట డిఫరెంట్ ఇచ్చారు కదా, కలర్ ఇచ్చారు దీనికి.
బుటా డిఫరెంట్ ఉంది. సో ఇదంతా కూడా చాలా మంచిగా ఉన్నాయి. ఇది కూడా కొంచెం కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
స్మూత్గా ఉందండి మెయిన్ శారీ ఎంత కూడా. ఈ జరీ అంటారా, ఇంక జరీ మామూలే లైక్, అంటే ఇది కుచ్చుడు కూడా ఉండదు కదా అసలు, కుచ్చుకోవడం కానీ మనం ఎక్కడ కూడా ఉండదు.
అస్సలు ఉండదు, చాలా సాఫ్ట్ ఉంటుంది ఇది. మీకు స్నఫ్ కలర్ ఎంత ట్రెండ్ అవుతుందంటే ఇది చూడండి. అండ్ ఒకసారి పళ్ళు చూడండి అక్క, ఏది కూడా సేమ్ ఉండదు, బార్డర్ కానీ ఏది కానీ.
అవును అవును, డిఫరెంట్ ఉన్నాయి అన్నీ కూడా.
ఇది మనకి వచ్చిండే శాంపుల్ పీస్. యాక్చువల్గా శాంపుల్ పీస్ని కూడా నేను కలిపేసాను 1280లో.
ఓకే,
మీకు తెలుసు బయట ఎంత కాస్ట్ నడుస్తుంది ఏమి అనేసి. ఈ డిజైన్ చూడండి, ఇది 1280.
ఖచ్చితంగా ఈ అమౌంట్లో అయితే ఇక ఎవరు ఇవ్వలేరు, రాదు కూడా.
ఇవ్వలేరు, రాదు కూడా ఇది,
ఈవెన్ దో నెక్స్ట్ మీరు ఆఫర్ పెట్టాలన్నా ఈ అమౌంట్ ఇవ్వలేరేమో నెక్స్ట్, ఇవ్వలేరు.
నేను ఇవ్వలేను.
సో కాబట్టి మీరు యూటిలైజ్ చేసుకోండి. సో ఇప్పుడు నెక్స్ట్ కమింగ్ 1 మంత్లో మన ఫంక్షన్స్ ఉన్నాయంటే కూడా ప్రీ ప్లాన్గా తీసి పెట్టుకొని మనం బ్లౌజ్ స్టిచ్చింగ్ అంటే రెడీ చేసుకునేందుకు సరిపోతుంది. సో మళ్ళీ చూద్దాంలే అని మాత్రం నెగ్లెక్ట్ చేయొద్దు, మళ్ళీ ఆఫర్ అనేది రాదు.
లేదు, ఈ సెగ్మెంట్ అనేదే ఉండదు అనమాట మా దగ్గర. ఇంకా 1600 సెగ్మెంట్ క్లోజ్ చేస్తున్నాము.
ఓకే, ఈ 1600 రూపీస్ అమౌంట్
సో ఎందుకంటే మనకి ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్వి వచ్చేస్తున్నాయి.
ఓకే,
సో మనం రీప్లేస్ చేస్తున్నాం అనమాట. అదంతా కూడా ఇంకా హెవీ ఉంటుంది, 6000 ప్యూర్లేకి వెళ్ళిపోతున్నాం మనం.
ప్యూర్ లెక్క వెళ్ళిపోతున్నావా? ఓకే,
సో ఈ విధంగా మనకి బ్లాక్ ఈ విధంగా వస్తుంది.
బ్లాక్ ఇది?
బ్లాక్ ఇది ఈ విధంగా హెవీ రిచ్ పళ్ళు అనేది ఉంటుంది.
ఓకే ఓకే.
సో ఓవరాల్ శారీ అంతా ఇది. So again it's tomato red. ఇది మళ్ళీ డిఫరెంట్ డిజైన్,
బాబా మంచి రెడ్,
చాలా మంచిగా ఉంటుంది కలర్ మాత్రం.
మంచి టమాటా రెడ్.
టమోటా.
చాలా బాగుంటది. అడుగుతుంటారు అనమాట, ఇది చేయండి, అది చేయండి అనేసి. మేము అన్ని చేస్తాం, కొంచెం వెయిట్ చేయండి అంటాం అనమాట. అండ్ మాకు కాల్స్ వస్తూనే ఉంటాయి అక్క, ఈ కలెక్షన్ వచ్చిందా, కొత్త కలెక్షన్. ఎవ్రీ వీక్ మాకు పార్సిల్స్ వస్తాయి. మీరు కావాలంటే డెలివరీ వాళ్ళని అట్లా అడగండి. ఎవ్రీ వీక్, ఒక్కొక్కసారి వీక్ లో టూ టైమ్స్ కూడా వస్తాయి అన్నమాట మనకి పార్సిల్స్.
వస్తుంటాయి, అవును. అండ్ మన ఛానల్లోనే ఆల్మోస్ట్ 8 డేస్ అవుతుంది లాస్ట్ వీడియో పెట్టి. ఇప్పుడు మళ్ళీ వీడియో పెట్టమని అంటే వీక్లీ వన్స్ అప్డేట్ కంపల్సరీ ఉంటుంది. ఓకే, పైతానీ స్టైల్.
పైతానీ స్టైల్.
ఇలా రెగ్యులర్ బుటానే కాకుండా బెనారసి క్లాత్ లోనే పైతానీ బుటా.
పైతానీ స్టైల్ కూడా వస్తుంది అనమాట.
ఓకే. Wow, super.
ఇది మనకు పళ్ళు వస్తుంది.
అండ్ ఇంకొకటి, ఇప్పుడు యాక్చువల్గా ఒక ఐడియా వచ్చింది. ఇవన్నీ కూడా ఒకరు అమ్మే వాళ్ళు తీసుకెళ్ళిపోయినా కూడా వాళ్ళు కూడా హ్యాపీగా 400 to 500 రూపీస్ లాభం పెట్టుకొని అమ్ముకోవచ్చు వీటిని.
హ్యాపీగా అమ్మేయచ్చు. 400 to 500 ఈజీగా వస్తుంది ఈ శారీస్ మీద, అదైతే నేను చెప్తున్నాను.
అవును, సింగిల్
ఒక రోజు మీది కాదు అనుకొని వచ్చి కూర్చొని మొత్తం అంతా చెక్ చేసుకొని తీసుకెళ్లారనుకోండి.
ఏవేవి కావాలా. ఎందుకంటే రీసెలర్స్ ఉంటారు కదా, సో ఎక్కడెక్కడో బిజినెస్ చేసే వాళ్ళు ఉంటారు.
రీసెల్లర్స్ కానీ అదంతా కూడా ఇది మొత్తం అంతా ఈ స్టాక్ తీసుకుంటే ఎనఫ్. అండ్ మళ్ళీ ప్రైస్ అనేది మళ్ళీ ఏం తగ్గదు, ఇంక ఇదే లాస్ట్ ప్రైస్.
ఎన్ని తీసుకున్నా ఒకటి తీసుకున్నా ఎన్ని తీసుకున్నా ఇదే ప్రైస్.
ఎన్ని తీసుకున్నా ఇదే ప్రైస్ ఇంకా.
ఓకే.
అది ఎట్లా అని మీరు అడగచ్చు, అట్లా ఎట్లా అవుతుంది అనేసి. ఇది హోల్సేల్ ప్రైస్ లోనే మేము సేల్ పెడుతున్నాము, మీరు అప్రోచ్ అవ్వచ్చు.
ఓకే, ఇంకొక స్నఫ్ లో
స్నఫ్ లో ఇది సిల్వర్ బుటీ వచ్చేసింది అనమాట.
బుటా వచ్చేస్తుంది.
ఈ విధంగా హెవీ ఉంటుంది. అండ్ ఇది సింగిల్ పీస్ 1700కి అమ్మామన్నమాట.
ఓకే.
దాదాపు ఒక 16 కలర్స్ దీంట్లో నాన్ స్టాప్ గా ఒక 3 to 4 times మనము రీస్టాక్ చేపించి అమ్మాము ఇది.
అవును.
అండ్ దీంట్లో మాకు మిర్చి రెడ్ కలర్ 16 పీసెస్ పోయినాయి.
ఓకే ఓకే
మిర్చి రెడ్ కలర్ ఓన్లీ.
ఇది కూడా బాగుంది కలర్.
Rusty orange. So ఈ విధంగా వస్తుంది మనకి. ఇంకా చాలా చాలా స్టాక్ ఉంది.
సో మాక్సిమం హైలైట్ అన్ని చూపించేసామా?
అన్ని కూడా అన్ని మోడల్స్ చూయించేసాను నేను ఆల్మోస్ట్.
ఓకే.
ఇంకా స్టాక్ అనేది ఉంది మనకు, బట్ ఇంక ఇదే రిపీటెడ్ కదా అన్నట్టు నేను ఇంకా చూపించలేదు. సో ఇది royal blue and last
Yellow.
Yellow. So మనం స్టార్టింగ్ చూపించిన సేమ్ డిజైన్ ఇది, బట్ ఈ ఎల్లో కొంచెం డిఫరెంట్ ఉంటుంది. హల్దీ ఫంక్షన్స్కి అంతా కూడా చాలా బడ్జెట్ రేంజ్లో మీరు
ఓకే.
అందరూ ఖచ్చితంగా అడుగుతారు, బాగుంది నీ శారీ అని అంటే అది అంతకన్నా హ్యాపీనెస్ ఏముంది.
అవును. అవును. దట్టు ఇంక ప్రైస్ చెప్పిన తర్వాత షాక్, అవును అంత తక్కువలో కొన్నావా అని చెప్పేసి ఫస్ట్ పక్కన కడుపు మండిపోతుంటుంది వాళ్ళకి, అరే నేను ఇంత పెట్టి కొన్నాను నాకు ఇంత లుక్ రావట్లేదు అని చెప్పేసి.
సో ఇవన్నీ కూడా 1280లో మీకు చాలా పీసెస్ ఉన్నాయి. అప్ టు మన దగ్గర ఒక 100 పీసెస్ వరకు ఉన్నాయి.
ఓకే.
సో త్వరగా వచ్చి మీరు ఈ విధంగా ఆఫర్ అనేది వినియోగించుకోండి. లేదు మాకు హోల్సేల్లో కావాలన్నా సరే మొత్తం అంతా కూడా ప్యాక్ చేసి మేము ఎక్కడికైనా సరే పంపించేస్తాం.
ఓకే. సో ఇదండి చిన్న వీడియోనే. సో ఆఫర్ ఐటమ్ ఇది. సో ఈ ఆఫర్ ఎంతవరకు ఉంటుంది ఏంటి అంటే డిపెండ్స్ ఆన్ దీన్ని బట్టి. 100 పీసెస్ ఉందని చెప్తున్నారు కదా భార్గవి, ఇది వన్ డేలో కూడా అయిపోవచ్చు. సో మీకు కావాల్సిన వాళ్ళు ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వండి, వీడియో చూసిన వెంటనే వచ్చి షాప్ చేసేసుకోండి. సో అడ్రస్ ఇంకొకసారి క్లియర్గా చెప్తున్నాను.
మనం జేఎన్టీయూ ఆడిటోరియం గేట్ దగ్గర నుంచి కొంచెం ముందుకు రాగానే మనకు లెఫ్ట్ సైడ్ ఒక టర్న్ వస్తుంది, రిషితేజ్ అపార్ట్మెంట్స్ అని ఉంటుంది బోర్డు. అందులో నుంచి స్ట్రైట్గా రాగానే ఎడ్జ్లో రైట్ సైడ్ మీకు వైష్ణవి శారీ స్టోర్ బోర్డు అనేది కనిపిస్తుంది.
ఓకే, ఓకేనా? Happy shopping guys, don't miss. ఈ ఆఫర్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు. Happy shopping, bye guys.